ఇక ఫస్ట్ బ్రేకింగ్ తెలంగాణ నుంచి వస్తోంది. ఎవరి లెక్క వారిదే, ఎవరి వాదన వారిదే. కృష్ణా జలాల విషయంలో రాష్ట్రానికి అన్యాయం చేసింది వాళ్లేనంటూ ఒకరు వాదిస్తే ఆ అన్యాయం జరిగిందంతా వారి హయాంలోనే అంటూ మరొకరు విమర్శించారు. కృష్ణ నీటిపై మరణశాసనం రాసింది మీరంటే మీరేనంటూ పరస్పర ఆరోపణలతోటి కాంగ్రెస్ brs మధ్య వాటర్ వార్ మరింత ముదురుతోంది.
బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కేటాయింపులు చేసేంత వరకు కృష్ణా జలాల్లో 299 టీఎంసీలు మాత్రమే చాలు అని brs హయాంలో కేంద్రం దగ్గర సంతకాలు చేశారని ఆరోపించారు మంత్రి ఉత్తమ్. ఈ రకంగా తెలంగాణలోని కృష్ణా జలాలపై ఆధారపడ్డ రైతాంగానికి మరణ శాసనం రాశారన్నారు.
వాళ్ళు ఈ 811 టీఎంసీలు ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కృష్ణా నదీ జలాలు కేటాయించిండ్రో ఆ నదీ జలాలని ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి వాళ్ళు డివైడ్ చేయాలి. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు 10 ఏళ్ల పాటు ఈ 811 టీఎంసీల్లో మాకు 299 చాలు, ఆంధ్రాకి 512 టీఎంసీలు ఇవ్వని చెప్పి అది ప్రతి సంవత్సరం సంతకం వేయడే కాదు, 2020లో ఈ ట్రిబ్యునల్ అవార్డు వచ్చే వరకు ఈ విధంగానే కొనసాగించండి అని చెప్పి చెప్పడం జరిగింది. మనం నష్టం చేయడం కాదు, తెలంగాణ రైతాంగానికి మరణ శాసనం రాసిన వీళ్ళు.
kcr 10 ఏళ్ల పాలనలో కృష్ణా జలాల హక్కుల సాధనలో తీవ్ర అన్యాయం జరిగిందన్నారు సీఎం రేవంత్. మన హక్కులను సమాధి చేసే విధంగా kcr వ్యవహరించారని మండిపడ్డారు.
ఇంకేమన్నారు తెలుసా అధ్యక్ష, ఈయన 2020లో మళ్ళీ మళ్ళీ ఎవడొస్తాడా, KDWT 2 Brijesh Kumar tribunal రెండోసారి నీటి పంపకాల పంచాయతీ తెంచే వరకు ఇక మళ్ళా మళ్ళా వచ్చి నన్ను విసిగియకండి, నన్ను అడగకండి, నన్ను డిస్టర్బ్ చేయకండి, 299 మాకు చాలు, 512 నువ్వు తీసుకపో, ఆ పంచాయతీ తెగినప్పుడు తెగినాడు చూసుకున్నాం కానీ అని 2020 నాడు పక్కాగా అప్పటి వరకు సమాధి చేసిండు. మళ్ళీ ఏమన్నా లేచొచ్చే కదా అని చెప్పి మొత్తం కాంక్రీట్ చేసేసిండు అధ్యక్ష. మొత్తం మంచిగా స్టీలు సిమెంట్ వేసి గట్టి గట్టి ఇంకా ఏం చేసినా కూడా మళ్ళీ బయటికి లేవకుండా కంప్లీట్గా కట్టేసిండు అధ్యక్ష.
నీటి వాటాల విషయంలో తెలంగాణకు అసలు మరణ శాసనం రాసిందే కాంగ్రెస్ అని ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. తాము 66.34% వాటా లేకుండా ఒప్పందం లేకుండా అగ్రిమెంట్ చేసుకుంటే కాంగ్రెస్ మళ్లీ 66.34%కి ఒప్పుకుంది అన్నారు.
revanth reddy అంటాడు 2020లో పర్మనెంట్గా రాసి ఇచ్చిండు అంటాడు. మీరు చూడండి, 2023లో అసలు 66-34ను ఎత్తేయించిందే brs ప్రభుత్వం. కంటిన్యూస్గా 21-22లో కొట్లాడినాం, 22-23లో కొట్లాడినాం, 23-24లో కొట్లాడినాం, 50-50 ఇవ్వాలని 28 ఉత్తరాలు రాసినాం. 66-34 లేకుండానే ఈ ఇది మనం సాధించినాం. మీ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు చేసింది? మీకంటే ముందు సంవత్సరం 2023-24లో brs పోరాడి 6634ను తొలగించి అపెక్స్ కౌన్సిల్కు రెఫర్ చేసి ఆ 6634 లేకుండా ఏ రాష్ట్రానికి ఎన్ని నీళ్ళు 3 మెన్ కమిటీ ఆధారంగా వాడుకోవచ్చు అని మేం చేపిస్తే మళ్ళీ మీరు వచ్చి దాన్ని తీసేపిచ్చి 6634 తెచ్చిందే కాంగ్రెస్. ఇప్పుడు చెప్పండి, మరణ శాసనం రాసింది ఎవరు?
రేవంత్ పరిపాలనలో పేల్చివేతలు, కూల్చివేతలు, ఎగవేతలు తప్ప ఏమీ లేదన్నారు brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. మేడిగడ్డల చెక్ డ్యాంలను బాంబులతో పేల్చేస్తున్నారు అన్నారు. 420 హామీలు ఎగ్గొట్టినందుకు 420 సార్లు ఉరితీయాలన్నారు.
కూల్చివేతలు, పేదల ఇల్లు కూల్చడం తప్ప ఒక ఇల్లు కట్టిన ముఖం లేదు మీకు 2 ఏళ్లలో. ఇక ఎగవేతల గురించి అయితే మిమ్మల్ని ఎన్నిసార్లు ఉరిదీయాలో తెలియదు. మరి ఉరిదీయాలి అని మాట్లాడుతున్నావు. నీ రాహుల్ గాంధీని ఉరిదీయాలి. ఎక్కడ? అశోక్ నగర్ నడి చౌరస్తాలో 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి మాట తప్పినందుకు రాహుల్ గాంధీని ఉరిదీయాలి. రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పినందుకు వరంగల్లో రాహుల్ గాంధీని ఉరిదీయాలి. బీసీలకు 42% రిజర్వేషన్ అని చెప్పి మాట తప్పినందుకు మీ నాయకత్వాన్ని, కాంగ్రెస్ నాయకత్వాన్ని, రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని కామారెడ్డిలో ఉరిదీయాలి. ఉరి తీసుకుంటూ పోతే 420 హామీలు ఎగ్గొట్టినందుకు 420 సార్లను నీ 420 కాంగ్రెస్ పార్టీని ఉరిదీయాలి.
నీటి లెక్కలతో పార్టీల మధ్య రాజకీయ పగలు మరోసారి సెగలు పుట్టించాయి. జలజగడంలో అప్పర్ హ్యాండ్ సాధించేందుకు ఇరు పార్టీల నేతలు వినిపించిన వాదనల్లో ఎవరిది వాస్తవమనే విషయం అటుంచితే ఈ రాజకీయ రణం ఇప్పట్లో ఆగేది కాదనే విషయం మాత్రం స్పష్టమవుతోంది.